సార్ నమస్తే సార్. మన బీవీ నగర్కి దగ్గరగా మంచి ఇల్లు వచ్చింది సార్. పదహారున్నర అంకణం సార్ సైటు. సరికొత్త ఇల్లు సార్, చాలా నీట్గా ఉంటుంది. డబుల్ బెడ్రూమ్ అండి, ఏ క్లాస్ అయినా బిల్డింగ్ సార్. ఒక్కసారి చూపిస్తాను చూడండి సార్. మీకు వీలైతే మాకు ముందుగా మా ఛానల్ ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి సార్. మేము పెట్టే వీడియోలు ప్రతి ఒక్కదానికి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు పెట్టాలని ఆశ వస్తుంది సార్. ఇది మొత్తం మెట్లు సార్. ఇంటి పరంగా వస్తే ఇదంతా మెట్లు సార్. ఓపెన్ స్టార్టింగ్లోనే ఇంటి చుట్టూరు గ్యాప్ ఇచ్చాడు సార్. ఇక్కడ రెండు కుళాయిలు కూడా ఉన్నాయి సార్. రెండు కుళాయిలు కూడా ఉన్నాయి. ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కాళ్ళు కడుక్కుంటాము కదా సార్ మనం, అట్లా ఇచ్చాడు. ఇది మొత్తం డిజైన్ ఇచ్చాడు సార్. ఇంటి ఎంట్రన్స్లోనే మంచి కలర్ఫుల్గా ఒక డిజైన్ చేశాడు సార్. ఈ సైడ్ వుడ్ వర్క్, ఈ సైడ్ సిమెంట్తో చేసినటువంటి లొకేషన్ సార్ ఇది. బాగా పైన కానీ సైడ్ కానీ డోర్లు కూడా చూడండి నీట్గా ఇచ్చాడు. బలాసా టేక్తో ఇచ్చినాడు సార్. ఇంపార్టెంట్ మంచి బలాసా బలాసా టేకెడ్ సార్. మంచి కాస్ట్ వేసేస్తున్నాడు. ఇది ఎంట్రన్స్లోనే హాల్ సార్. చూడండి సీలింగ్ కానీ లైట్లు కానీ కలర్ కలర్ కలర్గా నీట్గా ఇచ్చినాడు సార్. ఇది master bedroom sir. Master bedroom పన్నెండుకి పదమూడు సైజ్ సార్. పెద్దది సైజ్, పెద్ద సైజే ఇచ్చాడు. కబోర్డులు పాను కూడా పెద్ద సైజు వచ్చింది చూడండి సార్. ఇది attachment bathroom, sink, geyser, heater అన్నిటికీ సెట్ చేసేస్తున్నారు సార్. సైజు కూడా బాగానే ఉంది సార్, పెద్ద సైజేను. ఐదుకు ఆరు సైజు ఇచ్చాడండి బాత్రూమ్ సైజు. ఇప్పుడు ఎంట్రన్స్లోనే మళ్ళా హాల్ నుంచి బెడ్రూమ్ నుంచి ఎదురుగా సింగిల్ బెడ్రూమ్, మళ్ళా కా అది children's bedroom sir. Children's bedroom ఇచ్చాడు చూడండి, బాగుంది సార్. వుడ్ వర్క్ లేదు సార్, వుడ్ వర్క్ మాత్రం ఇవ్వలేదు సార్. మీరు కూర్చుంటే రేటు కూడా తగ్గుతుంది. ఎనభై ఐదు లక్షలు చెప్పారు కాదండి, రేటు కూడా తగ్గుతుంది. అది ఎవరిని బట్టి కస్టమర్ని బట్టి తగ్గించుకోవచ్చండి. ఓనర్ చెప్పిన రేటు మేము చెప్తున్నామండి. ఇది కూర్చొని రేట్లు కూడా తగ్గించుకునే అవకాశాలు ఉన్నాయండి. చూడండి మా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. చూడండి సార్, సీలింగ్ అంతా నీట్గా ఉన్నాయి సార్. ఒకవేళ మీకు కాకపోయినా చూసే ప్రతి కస్టమర్కి మీకు కాకపోయినా మీ వాళ్ళు ఎవరైనా ఉంటే షేర్ చేయండి సార్. దయచేసి షేర్ చేయండి, మమ్మల్ని కొద్దిగా ఆలోచించండి సార్. చూడండి సార్, ఎంట్రన్స్ బాగా నీట్గా ఉంది సార్. నూట ఇరవై అడుగులు బోరు కూడా వేసింది. ఇంటి చుట్టూరు పారి కూడా తగలకుండా ఇల్లు కట్టున్నారు సార్. మంచి ఏరియాలో మంచి లొకేషన్లో ఉంది సార్. Thank you sir. చూడండి సార్, ఓపెన్ సార్, దేవుడి రూమ్ కానీ ఇది దేవుడి రూమ్.